హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ ముందుగా పోలీస్ వర్గమి శుభాకాంక్షలు. మేమైతే ఇంట్లోనే చేసుకున్నాము. చెరువులకి అలా వెళ్ళి ఒత్తిడి వదులుతారు. మేము ఇంట్లోనే చేసుకున్నాము. ఇలా మా మేడ మీద మా అత్తయ్య అయితే దీపారాధన అయిపోయిన తర్వాత పోలీస్ వర్గం ఎందుకు చేసుకుంటారు అని చెప్పేసి స్టోరీ చెప్తానన్నారు. సో చూడండి, ఇదే ఉంటుంది వ్లాగ్. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరైతే ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. టెంపుల్కి వెళ్ళారా లేదా ఇంటి దగ్గర అనేది. కార్తీక మాసం అంటే చిన్నప్పుడు గుర్తొస్తాయి మెమరీస్. ఎందుకంటే పొద్దున్నే లేచి గుడికి వెళ్ళిపోయే వాళ్ళము. పొద్దున్నే అంటే ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి ఇలా మా నాన్నమ్మతో బాగా వెళ్ళేదాన్ని నేను. పెళ్ళైన తర్వాత పిల్లలతో అస్సలు ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు, ఇంట్లోనే. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా పిల్లలు కూడా లేచేశారు మాతో పాటే పొద్దున్నే. మా దీపారాధన అయితే కంప్లీట్ అయ్యింది.
రాలిపోయింది పాపం రాత్రి దగ్గు దగ్గు రాత్రి.
అత్తయ్య కథ స్టార్ట్ చేస్తున్నారు. Let's watch.
అత్తకి ఆరుగురు కోడళ్ళు ఉన్నారట. అయితే ఇలా కార్తీక మాసం వస్తుంది, కోడళ్ళారా కోడళ్ళారా కార్తీక మాసం చేద్దాము, అన్నీ రెడీ చేసుకోండి, ఏటి స్నానానికి వెళ్దామని అత్తతో చెప్తుంది అనమాట. కోడళ్ళతో చెప్తుంది అత్త. ఈ ఏడో కోడలు పోలేరు తల్లి, ఏడో కోడలు వదిలేసి ఆరు కోడలు పట్టుకొని ఏటి స్నానానికి రోజు వెళ్తారట. వెళ్తే అలా నెల 10 రోజులు చేశాక అత్త అంటది, తోటి కోడలు అంటారట, పోలే అది వెళ్ళిపోయిన వెంటనే పోలేరు తల్లి ఇంటికాడ పాసిపళ్ళన్నీ చేసుకొని అవతల యువతలోడిని వాళ్ళు చేస్తారు.
రెండు అతుకుపోయి అక్కడ.
అవతలోడికి వెళ్ళి ఆ తల్లి స్నానానికి వెళ్ళి దీపం పెట్టి సాగరవాణి కింద రోజు దీపం వదిలేస్తారట. వదిలేస్తే ఈ దీపం వెలిగించి రోజు సాగరబాణ కింద తల్లి దీపము వెలిగేసి ఇంటికి వచ్చి ఇలా రాబోతుకం యథావిధిగా అన్ని పనులు చేసుకుంటే ఆ రోజు తోటికోడలు అడుగుతారట. వాళ్ళు అడుగుతారు అన్నమాట, పోలి పోలి నీ ముఖాన్ని పసుపు కుంకుమ ఎలా వస్తుంది, నేను నెలస్థానం చేసాను, నేను చేస్తున్నా కార్తీక మాసం నువ్వు చేయలేదు కదా అని అడుగుతారు. అడిగితే ఏదో నా శక్తి కదా నేను చేస్తాననేసి చెప్తుంది తల్లి. అలా నెల 30 చేసిన తర్వాత లాస్ట్ రోజు ఇవన్నీ అవసుకుంటారు. గుమ్మడి పళ్ళు, గవంచాలు, కందగొడుగులు ఇవన్నీ అవసుకుంటారు. ఈ తల్లి రోజు పని చేసినప్పుడు వంట చేసినప్పుడు తవిడు బియ్యం పిడికేసి బియ్యం తీస్తే తవిడు బియ్యం అవుతాయి. మజ్జిగ తిప్పినప్పుడు అవి అన్న తీస్తే అవన్న, మరి ఒత్తులు చేసినప్పుడు అవి తీసి దాంతో ఒత్తులు అన్నీ చేసి తయారు చేసి ఉంచుకుంటుంది.
వెలిగిందా?
ఆ తల్లి ఏమో నెల రోజులు చేసిన తర్వాత వీళ్ళందరూ అవసుకొని నవ్వుతా తుమ్ముతా ఈ యువతలోని పల్లెలు పెట్టుకొని తోటి కోడలు అత్త వెళ్తారనమాట.
అబ్బాయి ఎలాగలేదు ఇది చూడు.
వెళ్తే ఈ తల్లి ఏమో యువతల ఒడికి వెళ్ళి ఆ ఎంసెక్కులు తట్టుకెళ్ళి దీపం పెట్టి రోజు సాకలవాడి కింద మూసేస్తుందట ఆ దీపం. ఎడితే ఇది బయట నెడుతుంది అనమాట.
తోటకూర కాదు చూస్తానని.
తోటికోడలు చూడకుండా అవతల చేతి తల్లి యువతలోడిని చేస్తుంది రోజు స్నానం చెప్తుంది అనమాట.
ఇంకా ఒత్తు కూడా వెలిగించాను.
అప్పుడు ఇది విష్ణునారాయణ నేను ఎలా పోయి చేశానో నాకు కొత్త ఎలా అందుకుంటారో అని తల్లి బాధపడుతుంది.
అయితే విష్ణునారాయణ వచ్చి పోలి పోలి ఆ కొత్త నేను తీసుకుంటాను, నీకు పోలీసు వరకు వచ్చింది విమానం ఎక్కువ అని విష్ణునారాయణ అడుగుతాడు. స్వామి నేను చేయలేదు, మా తోడుకోడలు మా అత్త అందరూ బాగా చేశారు, నేను పోలీసు వారికి నాకెందుకు నేను రాను అనేసి చెప్తుంది. అదే ఆత్మభక్తి, నీ కలభక్తి, నువ్వు బాగా చేసావు, నీ భక్తికి దేవుడు మెచ్చాడు, విమానం ఎక్కువ పోలి అని అడుగుతాడు. అడిగితే విమానంకి ఇంటి దాకా వెళ్ళాక ఇల్లారా పొరిల్లారా నేను మా అత్త నా తోడుకోళ్ళు వస్తే నేను ఏమైనా అట్టుకెళ్ళిపోతాను అనుకుంటారు, అతో చెప్పండి అని తల్లి విమానం మీద వెళ్ళిపోతుంటే బడిదారులు కనబడతారు. కనబడితే కృష్ణనారాయణ పోలు చేయలేదు, కార్తీక మాసం 30 రోజులు బాగా మేము చేసినా అని ఏర్పడతారు. అప్పుడు అత్త కదా కోలిస్తే కోలెట్టుకొని అత్త పూలతో కోలెట్టుకొని వెళ్తే సింహాచలం సింహంలోకి వెళ్ళాక తల్లి అత్త పడిపోద్ది, తల్లి వైకుంఠానికి వెళ్ళిపోద్ది.
అయిపోయింది స్టోరీ.
అయిపోయింది.
జై పోలి తల్లి. పాట పాడండి.
గల్ల గల్లడ పాల గజ్జలందరం రోయ కళ అంతనడకల కలిగి ఎక్కడ
మా అత్తయ్య అయితే పాటలు బాగా పాడతారు. ఫైనలీ మా అత్తయ్యకి తెలిసిన స్టోరీ నాకు తెలియాలని చెప్పి చెప్పారు. ఏదో చిన్న స్టోరీ. నచ్చితే ఒక లైక్ చేసుకోండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొంచెం ఫాస్ట్ చేశాను స్టోరీని. చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారు కూడా చెప్పేవారు స్టోరీ, వినేదాన్ని. పోలి అనే ఆవిడకి దేవుడు విముక్తిని కలిగించాడు కదా స్వర్గానికి తీసుకెళ్ళి, అందుకే పోలి స్వర్గము అని చెప్పేసి జరుపుకుంటారు అమావాస్యని. మాకు తెలిసిన స్టోరీ చెప్పాము. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఒక ఆకులు అరుస్తున్నాయని చెప్పి తెల్లారింది అనుకోవద్దు. మేము 5కి స్టార్ట్ చేసాము పూజ అనేది. దీపాలు వెలిగించాం. స్టోరీ చెప్పారు కదా, ఎక్కువైంది కానీ నేను కట్ చేస్తూ పెట్టాను.
ఏవేళ కరుణ కటాక్షి పెద్ద హారములు శిరమున వెలిసిన శివుని సన్నిధికి మంగళము జయ మంగళము. పుట్ట మీద కొమ్మ, పుట్ట మీద కొమ్మ, కోదరించిన కొమ్మ, నరికి వేసిన కొమ్మ, నంది కొమ్మ, అందులో ఒక
సో ఈరోజు వ్లాగ్ అయితే ఇలా పూర్తయింది. మా పిల్లలు కూడా పొద్దున్నే లేచి చక్కగా దీపారాధన అనేది చేశారు. చాలా వీడియోస్ ఉన్నాయి, నెక్స్ట్ వస్తాయి. Thank you. Subscribe. Bye bye.